హాయ్ హలో అండి, welcome to my channel. ఇప్పుడు చూస్తున్న హౌస్ అండి నంద్యాల రోడ్లోని తాండ్రపాడు దగ్గర అండి. సెవెన్ హౌసెస్ ఉన్నాయి. ఈస్ట్ ఫేస్, రింగ్ రోడ్కి చాలా దగ్గర. ఈ house size thirty into forty five అండి. మెయిన్ డోర్ ఎలివేషన్ అండి. సీలింగ్కి పిఓపి ఇచ్చారు. స్టెప్స్ కింద వాషర్ ఇచ్చారు. బోరు ఉంది, సంపు ఉందండి. మనం చూస్తున్నది హాల్ అండి. పిఓపి కూడా ఉంది. మనం చూస్తున్నది డైనింగ్ హాల్ అండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చాలా బాగుంది. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఈ హౌస్ కాస్ట్ సిక్స్టీ ల్యాక్స్ చెప్పారండి. నెగోషియబుల్ రేటు ఉంది. బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Please subscribe my channel.